హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి మీకు ఏజెన్సీలో పండించే ఇంకో ప్రధానమైన పంటను అయితే మీకు చూపించబోతున్నాను. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇది అయితే మరి పసుపు అండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఒక పసుపు పంట అనమాట. ఇదిగోండి పువ్వును కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంటే పసుపు పువ్వు అనమాట. ఏజెన్సీలో పండించే పంటలో భాగంగా ఇది ఒక పసుపు అనేది అధికంగా పండిస్తారు ఏజెన్సీలో. చూస్తున్నారు కదండి, చాలా అందంగా బలంగా ఉందన్నమాట ఈ యొక్క పసుపు దొడ్డి. ఇది ఒక సంవత్సరానికి మరి గాపు తీయడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. చేసిన తర్వాత అయితే ఇలాగా అందంగా మరి బలంగా బలవటమే జరుగుతుంది. మరి 3 సంవత్సరాలకు ఒకసారి తవ్వుతారు ఫ్రెండ్స్. అలాగే హైబ్రిడ్ పసుపు అనుకోండి, అదైతే 1 year 1 year yearly yearly తవ్వడం అనేది జరుగుతుంది. ఇది మాత్రం చూడండి మరి చాలా అందంగా ఉంది. మరి ఇది 3 సంవత్సరాలకైతే ఒకసారి తవ్వడం అనేది జరుగుతుంది అనమాట. మనం కూరల్లో వేసుకున్న పసుపు మరి ఇలాగా మొక్కల్లో ఉండేటప్పుడు మరి ఇలా ఉంటుందన్నమాట. చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇదంతా పసుపు అనమాట.